అందరికీ నమస్కారం. మీ శ్రీనివాస్ కథలకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ జీవనయాగం, రచన సింహప్రసాద్ గారు. రండి మేడం, కారు దగ్గరికి వెళ్ళి ఆహ్వానించింది ఆశ్రమ నిర్వాహకురాలు శాంత. ఆమె వెంట మరికొందరు కార్యకర్తలు కూడా ఉన్నారు. ఖరీదైన కారులోంచి హుందాగా దిగింది వసుంధర. ప్రముఖ వ్యాపారవేత్త ఆకాశమూర్తి గారి భార్య గారు వసుంధరాదేవి గారు. కార్యకర్తలకు పరిచయం చేసింది శాంత. పట్టుచీర, you cutting Jack జుట్టు, మెడలో వజ్రాల నెక్లెస్, ఫుల్ మేకప్తో అధికారాలు లేని జమీందారినిలా ఉన్న ఆమె వంక ఆరాధనగా చూశారు, అభిమానంగా చూశారు కార్యకర్తలు. ఆ పైన ముకుళిత హస్తాలతో మందహాసాలతో స్వాగతించారు. వారి వంక చూసి విడి విడని పెదాలతో నవ్వి నవ్వనట్టు నవ్వి చిన్నగా తల పంకించింది. తను ఇంట్లోనే తనలా ఉంటుంది, బయటకు వస్తే చాలు ఆకాశమూర్తి భార్యగానే ప్రవర్తిస్తుంది. అలా ఉండాలి అన్నది అతగాడి ఆదేశం. వారి వెంట ఆశ్రమంలోకి నడిచింది వసుంధర. ఆవిడ లేడీస్ క్లబ్ సెక్రటరీ. ఒకసారి శాంత వారి క్లబ్కొచ్చి తమ ఆశ్రమం గురించి, చేస్తున్న సేవల గురించి చాలా చెప్పుకొచ్చింది. ఆశ్రమానికి ఆర్థిక సహాయం అందిస్తే బాగుండనిపించి క్లబ్ అధ్యక్షురాలతో మాట్లాడింది వసుంధర. అలాంటివి మనకెక్కడ కుదురుతాయి? వచ్చే నెలలో మిస్ సిటీ అందాల పోటీలు నిర్వహించాలి. ఆ తర్వాత క్లబ్ యానివర్సరీ గ్రాండ్గా చేయాలి. ఈ మధ్యలో కేంద్ర మంత్రి రమామణి సిటీకి ఎప్పుడొస్తే అప్పుడు ఆవిడ్ని ఘనంగా సన్మానించాలి. అంటే వీళ్ళు ఎక్కువగా ఆశించట్లేదు, అందుకని. ముందు అలాగే అంటారు కానీ నువ్వు అంతగా చెప్తున్నావు కనుక ఏదైనా జయంతికో వర్ధంతికో పండ్లు మిఠాయిలు పంచి ఫోటోలు దిగుదాంలే. ఆవిడ అలా అనాసక్తంగా మాట్లాడేసరికి మరీ రెట్టించలేకపోయింది. ఆ ముక్క శాంతకు చెప్పలేక తీరిక చేసుకుని ఒకసారి వచ్చి మీ కార్యక్రమాలు చూస్తానులే అని చెప్పి పంపేసింది వసుంధర. అప్పటినుంచి వారానికి ఒకసారి శాంత ఫోన్ చేస్తోంది. ఇక మరి తప్పక ఇవాళ వచ్చింది. ఒక పొడవాటి రేకుల షెడ్డులో వరుసలుగా నిలబడున్న పిల్లల్ని పరిచయం చేసింది శాంత. వీళ్ళంతా వీధి బాలబాలికలు, వెనక ముందు ఎవరు లేనివారు. రోడ్ల మీద ప్లాట్ఫామ్ మీద తిరుగుతుంటే తీసుకొచ్చి ఆశ్రయం ఇచ్చాం. వీళ్లలో పోలీసులు తీసుకొచ్చి అప్పగించిన వాళ్ళు చాలామందే ఉన్నారు. వీరి బాగోగులు చూస్తూ చక్కగా చదివిస్తున్నాం. వీళ్ళంతా అనాథలే అన్నమాట అంది. నొచ్చుకుంది శాంత. అలా అనకండి మేడం, అందరికీ నాథుడు ఆ పరంధాముడే. అనాలోచితంగా అనేసినందుకు సిగ్గుపడింది. క్రింది పెదవి కొరుక్కుంటూ వారి వంక పరిశీలనగా చూసింది వసుంధర. ఏదో ఆదరువు దొరికిన వాళ్ళలా, భరోసా చిక్కిన వాళ్ళలా ఉన్నారు. బాగా చదువుకోండి, మంచివాళ్ళుగా ఎదగండి, మీకు చక్కని భవిష్యత్తు ఉంది.
అంతా తలలూపి వినయంగా నమస్కరించారు. మరో షెడ్లోకి తీసుకెళ్లారు. అక్కడ ఎందరో వివిధ వయసుల్లోని ఆడవాళ్లు ఎన్నో రకాల చేతి పనులు చేస్తున్నారు. వారంతా వసుంధరను చూస్తూనే లేచి నిలబడి నమస్కరించారు. వీళ్లలో కొందరికి అయిన వాళ్ళున్నారు, కొందరికి లేరు. వివిధ కారణాల వల్ల ఇంట్లోంచి వచ్చేసిన వాళ్ళు, ఇళ్లల్లోంచి వెళ్ళగొట్టబడిన వాళ్ళు, మరో దిక్కు లేక పడుపు వృత్తికి దిగిన వాళ్ళు ఉన్నారు. వీరందరికీ మా ఆశ్రమమే ఆశ్రయమైంది. గౌరవంగా జీవించేందుకు తోడ్పడటమేగాక బతుకు తెరువునిచ్చే వృత్తుల్ని, పనుల్ని నేర్పుతున్నాం. చాలా సంతోషం. చీకటిని తిడుతూ కూర్చోకుండా నిజంగా చిరుదీపం వెలిగించారు, చేయూతనిస్తున్నారు. మనస్ఫూర్తిగా అభినందించింది. మరో పక్కనున్న వృద్ధుల్ని చూపించింది శాంత. పాపం తాడు బొంగరం లేని వాళ్ళు అని ఆమె చెప్పింది. కానీ ఎలాంటి దిక్కు లేని వాళ్ళని వారి కళ్ళల్లో గూడు కట్టుకునున్న దైన్యాన్ని చూడగానే అర్థమైంది. తనకు తెలియకుండానే నిట్టూర్చింది వసుంధర. ఆఫీస్ రూంలోకి వెళ్ళి కూర్చున్నారు. ఒకరు మంచినీళ్ళు తెచ్చిచ్చారు. ఆశ్రమ కార్యక్రమాల ఫోటో ఆల్బమ్ తిరగేస్తూ అడిగింది వసుంధర. ఇదంతా చాలా కష్టంతో కూడుకున్న పని, అయినా మీరెంతో ఇష్టంగా చేస్తున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. ప్రతిదీ వ్యాపారంగా చేసేవాళ్ళని చూశాను కానీ మీలాంటి వాళ్ళని చూడలేదు. మనలో మన మాట, బోల్డ్ అని చిగరు చీరలు, నగలు, ఆస్తులు కొనుక్కోక మీ డబ్బుని ఇలాంటి వాటికెందుకు తగలేస్తారు? అవాక్కయిందామె. పిమ్మట చిన్నగా నవ్వింది. కోరికలు అనంతం కదా, ఊరుతూనే ఉంటాయి. ఆ ఊబిలో దిగబడదలుచుకోలేదు. మీరే కాదు, మీ మాటలు కూడా చిత్రంగా ఉన్నాయి. అసలు మీకెందుకు ఇలాంటి సేవ చేయాలనిపించింది? అన్నీ సక్రమంగా ఉన్న వాళ్ళకు కాదు, ఏమీ లేని వాళ్ళకి చేసింది అసలైన సేవ అన్నారు సత్యసాయి. మేము పుట్టపర్తి సత్యసాయి బాబా నమ్ముతాం. ఆయన ఆశీస్సులతో ఎప్పుడో పదిహేనేళ్ల క్రితం పది మందితో ఒక చిన్న పాకలో ప్రారంభించాం. ఇప్పుడు దాదాపు రెండు వందల మందికి ఆశ్రయం ఇవ్వగలుగుతున్నాం. ఇందులో మాకెంతో తృప్తి ఉంది, ఆనందం ఉంది. ఇలాంటి సేవా భాగ్యం లభించడం బాబా మాకు ప్రసాదించిన అదృష్టం. కళ్ళల్లో మెరుపులు కురిపిస్తుంటే అంది. ఆమె వంక అయోమయంగా చూసింది. సత్యసాయి గురించి నాకు ఎక్కువగా తెలియదు. ఆయన ఆయన పేరు మీకు ప్రేరణ అయిందంటే ఆయన నిజంగా గొప్పవారే. సాయి మాట చేష్ట మాకు స్ఫూర్తి. మీ బోటి పెద్దలు సహకరిస్తే పక్కా బిల్డింగ్ కట్టాలని, మరింత మందికి ఆశ్రయం కల్పించాలని ఆశగా ఉంది. మరి ప్రభుత్వ సాయానికి ప్రయత్నించలేదా? అందరినీ అర్థిస్తున్నాం. చాలామంది వాగ్దానాలు చేస్తున్నారు, కొందరు సాయపడుతున్నారు. ఉలిక్కిపడింది వసుంధర. తను తొంటి చేయి చూపిస్తే తనని వాళ్లతో జమ చేస్తుంది కాబోలు. ఇబ్బందిగా కదిలింది. మీ ఆశ్రమం పేరేమిటి అని అడిగింది. ప్రశాంత నిలయం. ఉలిక్కిపడింది వసుంధర. చటుక్కున కళ్ళల్లో సన్నని కన్నీటి పొర కదిలింది. ప్రశాంతి తన చిన్నారి పొన్నారి పసిడి మొగ్గ, తనకి మాతృత్వం రుచి చూపించిన తన తొలి బొడ్డు పుష్పం. ఐదేళ్ల పాటు ఇంటిని ఆనంద నిలయంగా మార్చి హఠాత్తుగా అదృశ్యమైంది. కాదు కాదు, ఆయన వ్యాపార భాగస్వాములు కక్షతో పాలబుగ్గల ప్రశాంతిని కిడ్నాప్ చేసి కారు డిక్కీలో కుక్కి తీసుకెళ్తుంటే ఊపిరాడక దుఃఖం వెల్లువెత్తింది. నల్ల కళ్ళజోడు తీసి కర్చీఫ్లో ముఖం దాచుకుంది. అకస్మాత్తుగా ఆమెకేమైందో అర్థం కాకపోయినా అనునయంగా చూస్తూ ఉండిపోయారు శాంత తదితరులు. చేస్తాను, ఏదో ఒకటి చేస్తాను ట్రాన్స్లో ఉన్నట్టు చెప్పి అక్కడి నుంచి తడబడుతున్న అడుగులతో వెళ్ళి కారెక్కబోతూ ఆగింది వసుంధర. లోపలికొస్తున్న వ్యాన్లోని సరుకు మీద పేరు కంటపడేసరికి ఆమె ముఖం వెలిగింది. మీరు ఆకాష్ బ్రాండ్ నెయ్యి వాడుతున్నారా? ఒక ఎన్ఆర్ఐ స్పాన్సర్ చేశారు. పౌష్టికాహారం అందించాలని పాలు నెయ్యి ఖర్చు ఆయన భరిస్తున్నారు. ఆ నేతి కంపెనీ మాదే కించిత్ గర్వంగా చెప్పి కారెక్కింది. కారు కదిలాక భర్తకు ఫోన్ చేసింది. చెప్పు. అనాథాశ్రమంలో కూడా మన కంపెనీ నెయ్యే వాడుతున్నారండి ఉద్విగ్నమవుతూ చెప్పింది. ఆశ్రమంలోనే కాదు, రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లోనూ వాడుతున్నారు. టెంపుల్ మార్కెట్ అంతా క్యాప్చర్ చేసేసాలే. అన్ని గుళ్లలోని కాంతులు మనవే. మీరు చాలా గ్రేట్ అండి. ఇప్పుడేమిటి, ఇంకా ముందు ముందు ఎన్ని ఎత్తులకు ఎదుగుతానో నువ్వే చూద్దు గాని ఆకాశమే హద్దుగా దూసుకుపోతాడు ఈ ఆకాశమూర్తి. నాకు మంచి ఆలోచన వచ్చిందండి. ఆలోచన? ఆలోచిద్దాంలే. లైన్ కట్ చేశాడు. నిరాశపడింది. ఎగిసిగిసి పడుతున్న ఉత్సాహం మీద నీళ్లు చిలకరించినట్టుగా డీలా పడింది. ఏమిటో ఇదివరకే నయ్యం, వ్యాపారం లక్షల్లో ఉన్నప్పుడు తనతో ఎక్కువగా మాట్లాడేవారు, తనతో పిల్లలతో ఎక్కువ సమయం గడిపేవారు. వ్యాపారం విస్తరించి కోట్లల్లోకి మారేసరికి ఇంట్లో ఉండే సమయం బాగా కుంచించుకుపోయింది. టర్నోవర్ మరింతగా పెరిగి వెయ్యి కోట్లు దాటేసరికి రాత్రుళ్ళు తప్ప మొహం చూపించనంత బిజీ అయిపోయారు. ఇంకా ఈ డబ్బు తాపత్రయం, ఆది అధిక ఒత్తిడి, పరుగు పందాలు ఎందుకంటే వినరు. మనకన్నీ ఉన్నాయిగా, ఇంకా ఇంకా సంపాదించి డబ్బేం చేసుకుంటారు అని ప్రశ్నిస్తే తింటాను అని తమాషాగా నవ్వుతారు. ప్రస్తుతం రేస్లో ఉన్నాను, మంచి ఫామ్లో ఉన్నాను, పట్టు తెలిసాయి, తిమ్మిని బమ్మిని చేయగలను, జనాన్ని మభ్యపెట్టి లాభాలు తీయగలను. నా శక్తియుక్తులు ఎంత ఎలాంటివో నీకు తెలియదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే నేను గ్రేటెస్ట్ పర్సన్ని. ఎంత గొప్పవాడినంటే నా రాత నేను రాసుకోగలిగేంత. సారీ వసు, ఈ పరుగు ఆపలేను, ఆపకూడదు అని అదేదో గీతోపదేశం అయినట్టుగా నవ్వేస్తారు. గాఢంగా నిట్టూర్చింది. డ్రైవర్ వెనుతిరిగి చూసేసరికి తత్తరపడి సర్దు కూర్చుంది. ఆయన్ని ఎలాగైనా సరే ఒప్పించి ప్రశాంతి పేరిట ఆశ్రమ భవన నిర్మాణానికి డబ్బిప్పించాలి దృఢంగా అనుకుంది వసుంధర. అప్పటికి కానీ ఆమె మనస్సు శాంతించలేదు. రాత్రి పది గంటల ప్రాంతంలో ఇంటికొచ్చాడు ఆకాశమూర్తి. టెన్షన్గా ఉన్నాడు. ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా? అలాంటిదేలే, దేవాలయాలకు నేను సప్లై చేస్తున్న నెయ్యిలో జంతువుల ఫ్యాట్స్ కలుపుతాంలే, ఆ వార్త లీక్ అయింది. అయ్యో, ఆ నెయ్యి దేవుడి గుళ్ళలో వాడుతున్నారా? లబలబలాడింది. వాడుతున్నారు కనుకే టర్నోవర్ పెరిగింది. పాపం అండి, వ్యాపారంలో పాపుణ్యాలు ఉండవు, లాభనష్టాలే ఉంటాయి. అయితే మాత్రం మరీ ఇంతగానా? అసలే ఒక దెబ్బ తినున్నాం, ప్రశాంతిని మర్చిపోలేకపోతున్నాం.
సెంటిమెంటల్ ఫూల్ కావద్దు. అడ్డంగా సంపాదించాలంటే అడ్డదారులు తొక్కక తప్పదు. దేవుడికి కోపం వస్తుందండి, కళ్ళల్లో కన్నీరు కదులుతుంటే అంది. పిచ్చిదానా, పసుపు, కుంకుమ, సాంబ్రాణి, కర్పూరం, నూనె ప్రతీదీ కల్తీ. రంప పొట్టును హోమం పొడిగా అమ్మేస్తున్నారు తెలుసా? పూజా సామాగ్రి కల్తీ వ్యాపారం వందల కోట్లలో సాగుతోంది. ఇలాంటివి అలా విని ఇలా మర్చిపోవాలంతే. వాళ్ళ గోల మనకెందుకు కానీ మనం సేఫ్గా బయటపడితే చాలు. మరి ఇప్పుడు ఎలాగండి? ఆందోళనగా అంది. మాంసం ముక్క పడేయడమే, టక్కున అన్ని నోళ్ళు మూతపడతాయి. నలుగురికి ఉపకారం చేయకపోయినా పర్వాలేదు కానీ అపకారం చేయొద్దండి, ఆ పాపం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అతడు విననట్టు విండిపోగా తిరిగి అంది. కొంపతీసి వెంకటేశ్వర స్వామి గుడికి కూడా మన నెయ్యే సప్లై చేస్తున్నారా? ఆయన చాలా పవర్ఫుల్ గాడండి, భయం భయంగా చూస్తూ అంది. ఇందుకే ట్రేడ్ సీక్రెట్స్ ఇంట్లోని ఆడవాళ్ళకి తెలియనివ్వకూడదంటారు. లేనిపోని భయాలొద్దు. నేను చేసేది మూడో కంటి వాడికి కూడా తెలియదు. కానీ మీ అంతరాత్మకు తెలుసు కదా. బిగ్గరగా నవ్వాడు. పిచ్చిదానా, వ్యాపారస్తులకు అంతరాత్మ ఉండదు, వ్యాపారాత్మే ఉంటుంది. మరి వాదించలేక నిస్సహాయంగా చూసింది. ఏమీ జరగనట్టే అతడు స్నానానికి వెళ్ళిపోయాడు. తన మీద దాడి చేస్తోన్న భయాందోళనలు అదిమిపట్టి గాఢంగా నిట్టూర్చి పనిలో పడిపోయింది వసుంధర. ఆకాశమూర్తి ముందు సరంజామా సర్దుకొని కూర్చోగా అతడికి ఇష్టమైన chicken sixty five, mutton Manchuria, వేయించిన జీడిపప్పు ప్లేట్లలో తీసుకొచ్చి పెట్టింది వసుంధర. తను మరో గ్లాస్ తీసుకుని బీరు పోసుకుంది. తోడు లేనిది అతడు తాగడు. ముఖ్యంగా ఆ టైంలో తను చెప్పేది వినటానికి ఒక శాల్తీ కావాలి. ఆ పాత్ర వసుంధర తీసుకుంది. ఆ రకంగా అతడితో కొంత సమయం గడపచ్చని ఆమె ఆశ. అతడు మూడో పెగ్గులోకి వచ్చాక మెల్లగా అంది, మీరెన్నో రకాల వాళ్ళకి ఎన్నో రకాల లంచాలు ఇస్తుంటారు కదా అని అడిగింది. లంచం కాదది, లాంఛనం. లాంఛనం ప్రకృతి, లం లంచం వికృతి. తెరలు తెరలుగా నవ్వాడు. తైలం లేకుండా బండి నడవదోయ్. దేవుడికి మనం సమర్పించే పూలు పళ్ళు లంచం కిందకే వస్తాయి. అలా మాట్లాడద్దు, భయం వేస్తోంది. ఇవాళ ప్రశాంతి నిలయమైన ఒక సంస్థకి వెళ్ళాను. ప్రశాంతియా? నిటారుగా అయ్యాడు. మన బంగారు తల్లి పేరే, చాలా మంచి పనులు చేస్తున్నారు. మన చిట్టి తల్లి పేరు మీద ఓ బిల్డింగ్ కట్టిద్దామండి. మీరు తలుచుకోవాలి కానీ మీకు అది లెక్కలోకులు అది కాదు. భగవంతుడి దయ వల్ల మనం కోట్లకు పడగలెత్తాం. దానిలో కొంచెం ఎడంచేత్తో విదిలించినా చాలా పని అవుతుంది. ఏమీ లేని వాళ్ళే ఎంతో చేస్తున్నారు. ఎంతో ఉన్న మనం పెద్ద మనసు చేసుకోలేమా? ఇదేనా గొప్ప ఆలోచన? పిచ్చిదానా, ఈ కోట్లు ఆస్తులు ఐశ్వర్యాలు ఊరికే రాలేదు. ఏ దేవుడు హాంఫట్టని సృష్టించి ఇవ్వలేదు. నా స్వశక్తితో సాధించాను, నా తెలివితేటలతో సంపాదించాను. అదీ కాక దానాలకి, ధర్మాలకి, పూజలకి, పునస్కారాలకి ఇంకా చాలా టైం ఉంది. షష్ఠి పూర్తయ్యాక అప్పుడు ఆలోచిద్దాంలే. చెడ్డ పనులు చేయటానికి త్వరపడకూడదని, మంచి పనులు చేయటానికి తొందరపడాలని అంటారు. మనం చేసే పనులే మన భవిష్యత్తు నిర్ణయిస్తాయని చెప్తారు.
చెప్పని వినేవాళ్ళు వినని, మనం తర్వాతే చేద్దాం. కమాన్, డిన్నర్ రెడీ చేయి. అతడు లేచి తూలుతూ డైనింగ్ టేబుల్ వైపు వెళ్తుంటే దిగాలుగా చూసి అనుసరించింది వసుంధర. ఇక హాయ్ వసు, నాకు ఢిల్లీ వాళ్ళు best business man of the year award ఇస్తున్నారు. రెడీగా ఉండు, ఈవినింగ్ ఫ్లైట్కి ఢిల్లీ వెళ్ళాలి. సెంట్రల్ మినిస్టర్ చేత అవార్డు ఇప్పిస్తున్నారు తెలుసా? ఈ దెబ్బకు నా పేరు మీడియాలో మారు మోగిపోతుంది ఫోన్లో ఉత్సాహంగా చెప్పాడు అశోకం ఆకాశమూర్తి. కంగ్రాచులేషన్స్, మీ శ్రమ ఫలించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అప్పుడే ఏమైందో, ఏపీలో ఒకటి రెండు భారీ ప్రాజెక్టులు దక్కేలా చూస్తానని ఒక ఎంపీ ప్రామిస్ చేశారు. ఢిల్లీలో ఆయన్ని కలిసి ముగ్గులు ఎడతాను. బహుశా ఆయనకి వాటా ఇవ్వాల్సి వస్తుందేమో. ఇచ్చైనా సరే ఆ ప్రాజెక్టులు చేజెక్కించుకున్నావా ఎక్కడికో దూసుకెళ్ళిపోతాం. నా స్టేచర్ ఆ మాంత్రం అమాంతం త్రివిక్రముళ్లా పెరిగిపోతుంది. టర్నోవర్ రెండు వేల కోట్లు దాటేయటం ఖాయం. మీరు తప్పకుండా దాటేస్తారు, కానీ అప్పుడైనా లాభాల్లో ఐదు శాతమో పది శాతమో ధర్మకార్యాలకు డొనేట్ చేద్దామండి. అజీర్తి అయ్యేలా తినే కంటే మరొకరి ఆకలి తీర్చడం గొప్ప పని. ప్లీజ్ నా మాట వినండి. తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాలైనా కడుక్కుందాం. వాటి గురించి తొందరపడతావేంటి? అవి ఎప్పుడైనా చేయొచ్చు. ఈ దేశంలో అనాథలు అభాగ్యులు లేని కాలం ఎప్పుడూ రాదు. కానీ నువ్వు బెంగపెట్టుకోకు. మంచి పనులు చేయకపోయినా పర్వాలేదు, కనీసం మంచి మాట అయినా చెప్పండి. కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఓకే, మన దేశం సిరి సంపదలతో తొలతూగుతోంది. అంతా లక్షాధికారులే ఉంటారు, కార్లలోనే తిరుగుతారు, సరేనా? జనానికి కావాల్సింది కార్లు కాదు, కూడు గుడ్డ గూడు. Don't become sentimental fool, be ready. Evening ఫోర్కి మన ఫ్లైట్. ఢిల్లీకి మన పిల్లల్ని తీసుకెళ్దామండి. వాళ్ళని హాస్టల్లో ఎంచక్కా చదువుకొని ప్రయోజకులు కాబోయే వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. రేపటి నా వ్యాపార సామ్రాజ్యానికి కాబోయే మహారాజులు వాళ్లే. మురిసిపోయింది వసుంధర. వెంటనే క్లబ్లోని తన స్నేహితురాళ్ళందరికీ అవార్డు వార్త చెప్పి అభినందనలు అందుకుంది. ఇతర మిత్రులకు బంధువులకు ఫోన్ చేసింది. అప్పుడు గుర్తొచ్చి హాస్టల్కు ఫోన్ చేసి ఇద్దరు అబ్బాయిలకి వార్త చెప్పింది. వారు పొంగిపోవటమే కాదు, మేము వస్తామని ఓ పడ్డారు. సెలవుల్లో ఢిల్లీ ఆగ్రాల టూర్కి వెళ్తామని నచ్చ చెప్పింది. ఆకాశమూర్తి వసుంధర ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. వారి వ్యాపార సంస్థలో పనిచేసే ఎగ్జిక్యూటివ్స్ వచ్చి పూలగుచ్చాలతో అభినందనలు తెలిపి వీడ్కోలు ఇచ్చారు. ఇంతలో ఒక నమ్మకస్తుడు హడావిడిగా వచ్చి ఆకాశమూర్తి చెవిలో చెప్పాడు, ప్రశాంత నిలయంలో ఫుడ్ పాయిజనింగ్ వల్ల ఇరవై మంది పిల్లలు ఆసుపత్రి పాలయ్యారు. వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. మన నెయ్యి కల్తీదని, అది వాడటం వల్లనేనని అంటున్నారు. అతడి మొహం వివర్ణమైంది. ఆందోళనను అదిమిపడుతూ అన్నాడు, ఇంకే ఫుడ్తోనైనా జరిగి ఉండొచ్చుగా. పోలీసులు ఫుడ్ శాంపిల్స్ టెస్ట్ చేయించారట. తల పంకించాడు. మనం జాగ్రత్తగా వ్యవహరించాలి. మూడో కంటికి తెలియకుండా పావులు కదపాలి. లేకపోతే మార్కెట్లో చెడ్డ పేరుస్తుంది. పోలీసుల్ని మేనేజ్ చేయండి, శాంపిల్స్ రీప్లేస్ చేయండి. మీడియాకు వాసన తగలనివ్వద్దు, డబ్బుకు చూడొద్దు. Go ahead. అతడు వెళ్ళిపోయాడు. నుదుటికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ ఉంటే అలా ఉన్నారే, ఏం జరిగింది అని వసుంధర ఆరా తీసింది.
నువ్వు వెళ్ళిన ఆశ్రమంలోని పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ అయిందట. మన నెయ్యి వాడినందునే అలా జరిగిందంటున్నారు. చిగురుటాకులా వణికిపోయింది ఆమె. అయ్యో, ఆ పిల్లలకి ఎలా ఉందో పాపం, అంతా అనాథలండి. వాళ్ళేడుపు వాళ్ళు ఏడుస్తారులే, ముందు మన చేతులకు మసి అంటకూడదు. ఎవరెవరికో ఫోన్లు చేస్తూ అన్నాడు. వాళ్ళ ప్రమా ప్రాణాలకేం ప్రమాదం లేదు కదా అని. అవన్నీ చూసుకోవటానికి పైవాడున్నాడుగా. చిన్నగా నవ్వుతూ ఎయిర్పోర్ట్లోకి నడిచాడు. లాభాల కోసం అన్ని అడ్డదారులు తొక్కాలా గబగబా అనుసరిస్తూ అంది. యుద్ధంలోనూ వ్యాపారంలోనూ ఏం చేసినా తప్పులేదు, గెలవటమే ముఖ్యం. మరీ సమాధుల మీద పునాదులు వేసుకోవటం. తాజ్మహల్ కడుతున్నాను బిగ్గరగా నవ్వాడు. ఆమె గుండె లోతుల్లో మౌన బాధ సుళ్ళు తిరిగింది. దాన్ని అదిమి పట్టి భర్త వంట సెక్యూరిటీ చెక్లోకి నడిచింది వసుంధర. విమానంలో బిజినెస్ క్లాసులో సుఖంగా ఆసీనులయ్యారు. ఎయిర్ హోస్టెస్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలో, లైఫ్ జాకెట్ ఎలా ఉపయోగించాలో నేపథ్య వ్యాఖ్యానానికి అభినయిస్తోంది. వేళగోలొకటి అని విసుక్కున్నాడు. తెలుసుకుంటే మంచిదే కదా అంది. అంత ట్రాష్. నాది శుక్ర మహర్దశ. నాకు నాతో ప్రయాణించే వాళ్ళకి ఏం కాదు. నా వల్ల అంత లక్కీ ఫెలోస్ అవుతున్నారన్నమాట. కళ్ళెగరేసి నవ్వాడు. విమానం టేకాఫ్ తీసుకుంది. ఆకాశమూర్తి అతి త్వరలో తను చుక్కలు చూస్తానంటూ మహదానందంతో చెప్పిందే చెప్తున్నాడు. ఇంకొక పది నిమిషాల్లో ల్యాండ్ అవుతాం కిటికీలోంచి ఢిల్లీని చూస్తూ అన్నాడు. ఇంతలో ఎయిర్ హోస్టెస్ వాళ్ళు కంగారుగా ఏదేదో చెప్పుకుంటున్న పైలట్స్ దగ్గరికి వెళ్ళి రావటం అతని దృష్టిలో పడింది. What happened? Air హోస్టెస్ని అడిగాడు ఆకాశమూర్తి. అతడి మనసులో భయం గంట మోగుతోంది. నథింగ్. రన్వే మీద దిక్కుండా దాటేస్తున్నట్టేమిటి దాటేస్తున్నామేమిటి ఆదురుదాగా అడిగాడు. ల్యాండ్ అవడానికి క్లియరెన్స్ ఇవ్వలేదు. ఆకాశమూర్తి మొహంలోని రక్తం అంతా ఇంకిపోయింది. సన్నగా కంపిస్తూ ఉండటం గమనించి అతడి చేతిని తన చేతుల్లోకి తీసుకుంది వసుంధర. రన్వే ఖాళీ లేదంటావా, లేక ప్లేన్లో ఏదైనా సాంకేతిక ప్రాబ్లం? కొంపదీసి చక్రాలు జామ్ అయిపోయి విడిపడట్లేదేమో. అదే అయితే ప్లేన్ క్రాష్ అవుతుంది, మన పని గోవిందే బొంగురు గొంతుతో అన్నాడు. అతడికి ముచ్చెమట్లు కారిపోతున్నాయి. భయోద్విగుడై ఊగిపోతున్నాడు. అలాంటిది అయ్యి ఉండదు, కంగారు పడకండి. చిత్రం కాకపోతే ఎప్పుడూ ఫ్లైట్లలో తిరిగే మీరే ఇలా భయపడటం ఏంటి? నీకు తెలియదు, ఇందాకటి నుంచి ప్లేన్ గాలిలో చక్కర్లు కొడుతూనే ఉంది. ఇలా ఎప్పుడూ జరగలేదు. సంథింగ్ ఫిషీ, ఏదో ఘోరం జరగబోతున్నట్టే ఉంది కర్మ. గొంతు ఆర్చుకుపోతుంటే ఆమెను గట్టిగా పట్టుకుని బయటికి భయం భయంగా చూశాడు. రన్వే పైన దట్టమైన మంచుగడ్డలు పరుచుకున్నాయట. అరగంట క్రితం వడగళ్ల వాన కురిసిందట. పైలట్తో మాట్లాడాడు కాబోలు. రాజకీయ నాయకుల్లో ఉన్న ఒకతను బిగ్గరగా చెప్పాడు. ఏం ప్రమాదం లేదు కదా? అన్ని గొంతుకలు ప్రశ్నించాయి. చెప్పలేం, అరగంట నుంచి చక్కర్లు కొడుతూనే ఉంది. ఇంకో దారి లేదా? అన్నీ దారులే, కానీ మనం ప్రస్తుతం గాలిలో వేలాడుతున్నాం. విమానంలోని ప్రయాణికులంతా భయవిహ్వలురయ్యారు. ఆకాశమూర్తి తీవ్రమైన భయాందోళనతో ఊగిపోతున్నాడు. కళ్ళ నుంచి కన్నీళ్లు కారిపోతుంటే పిల్లలు, చిన్నవాళ్ళు, అభవం శుభవం తెలియని పసివాళ్ళు అని ఏడ్చేశాడు. వసుంధరికి ఏడుపు పొంగొచ్చింది. అయినా తమాయించుకుంటూ అంది, మనకేం కాదు, మన పుణ్యం ఊరికే పోదు. తిరుపతి వెంకటేశ్వర స్వామి మనల్ని చల్లగా చూస్తాడు. ముందు మీరు ధైర్యంగా ఉండండి.
దయ తలుస్తాడంటావా? ఐదారేళ్ల క్రితం స్వామికి కళ్యాణం చేయించాం కదా, తప్పకుండా కరుణిస్తాడు, మనకేం కానివ్వడు. నూరేళ్లు బతుకుతాం, పిల్లల్ని చల్లగా చూస్తాడు. శ్రీనివాసుడి హుండీలోనూ పెద్ద మొత్తమే వేశాను. అప్పుడేదో పెద్ద కాంట్రాక్ట్ రావాలని మొక్కుకున్నాననుకో, కానీ అన్నీ అంతా మన గురించే. పచ్చి స్వార్థంతోనే చేశాను కానీ ఎవరికీ దేనికి పిసరంత సాయం చేయలేదు వసు. ఎలాంటి పుణ్యకార్యాల్లోనూ పాలు పంచుకోలేదు. నాకేమైనా పుణ్యం వచ్చుంటుందంటావా? లేక కోట్లతో వ్యాపారం చేసే అతడు అతి సామాన్యుళ్లా పిరికిలా మాట్లాడుతుంటే ఆమె ధైర్యం కూడా ద్రవీభవించి జారిపోయింది. ఆశ్రమ పిల్లల ఉసురు తగిలినట్టుందండి, కన్నీళ్లు చిప్పిల్లుతుంటే అంది. వెర్రిగా చూశాడు. నెయ్యిలో తను చేస్తున్న కల్తీ సంగతి, దాని గుళ్లల్లో దీపారాధనకు ఉపయోగిస్తున్న సంగతి గుర్తొచ్చింది. వీపునెవరో చెళ్ళున చరిచినట్టు అదిరిపడ్డాడు. భగవంతుడు ఆగ్రహిస్తే నిలువునా కంపించాడు. ఏడుకొండల వాణ్ణి వేడుకోవసు, క్విక్, నిలువు దోపిడీ ఇస్తానని మొక్కుకో. ఆమె పూజలు ఎక్కువగా చేస్తుంటుంది గనక తనకన్నా ఆవిడ ప్రార్థనను దేవుడు మన్నిస్తాడని అతడి ఆలోచన. ఆమె కళ్ళు మూసుకుని ప్రార్థించింది. కన్నీళ్లు చెంపల మీద నుంచి కారిపోతుంటే లెంపలేసుకున్నాడు ఆకాశమూర్తి. దేవుళ్ళందర్నీ తలుచుకుంటూ తనకేం కాకుండా చూడమని, ఇంకెప్పుడూ తప్పులు మోసాలు చేయనని విన్నవించుకున్నాడు, ప్రార్థించాడు. ఎన్నో మొక్కులు మొక్కాడు. హఠాత్తుగా విమానం నల్లని దట్టమైన మేఘాల్లోకి దూసుకుపోయింది. మరుక్షణం ఒక్కసారిగా భారీ కుదుపుకు లోనైంది. గొల్లుమన్నారు ప్రయాణికులు. అంతా అయిపోయినట్టుగా హాహాకారాలు చేశారు. దేవుడా రక్షించు అంటూ ఏడుస్తూ దైవ ప్రార్థన చేయసాగారు కొందరు. ఆకాశమూర్తి బావురుమన్నాడు. భార్యను పట్టుకుని, అయిపోయింది వసు, అంతా అయిపోయింది, మనం బతికే ఛాన్స్ లేదు, మనం నాప నామ రూపాలు లేకుండా పోతాం, అప్పుడు మన పిల్లలు అనాథలైపోతారు, వాళ్ళని ఎవరైనా చూస్తారో లేదో, బంధువులంతా స్వార్థపరులే, దగులు బాజీలు. ప్రశాంతిని బలి తీసుకున్నట్టుగా అయ్యో నా వ్యాపారం, నా కోట్లు, నా ఆస్తులు అన్నీ కలలోలాగా మాయమైపోతాయి. నూరేళ్లు బతకాల్సిన వాళ్ళం యాభై ఏళ్లకే. దేవుడా మమ్మల్ని కరుణించు, నా పాపాల్ని క్షమించి రక్షించు అని చెంపలు గట్టిగా వాయించుకోసాగాడు. ఆమెకి దుఃఖం ఆగలేదు. వెక్కి వెక్కి ఏడవసాగింది. విమానం మరో అరగంట దాకా చక్కర్లు కొడుతూనే ఉంది. లైఫ్ జాకెట్ ఎక్కడుందో అని భయపడుతూ సీటు కింద వెతుకుతుంటే ఉండే చోటు చూపించి ధైర్యం చెప్పింది వసుంధర. కొంచెంగా కుదుటపడ్డాడు ఆకాశమూర్తి. విమానంలో పెట్రోల్ అయిపోతే ఏం జరుగుద్ది? ఎవరో అనుమానం వెలిబుచ్చారు. అప్పుడు విమానం కుప్పగూలిపోవటం ఖాయం అనుకుంటూ బీతావహులై గజగజ వణికిపోయారంతా. ప్రాణాలు అరచేత పట్టుకుని వెర్రి భయంతో అరుస్తున్నారు, తిడుతున్నారు, తిట్టుకుంటున్నారు. కడపటి ప్రార్థనలు చేసేవాళ్ళు చేస్తున్నారు. కామ్గా ఉండండి, పైలట్ అనుభవజ్ఞుడు అని ఒక ఎయిర్ హోస్టెస్ వచ్చి చెప్పింది. కానీ తన మొహంలోని రక్తం అంతా ఇంకిపోగా భయంతో కంపిస్తున్న ఆమెను చూసి మరింత ఆందోళనకు గురయ్యారంతా.
ఆకాశమూర్తి ఉద్విగ్నుడై ఊగిపోతున్నాడు. భయాందోళనలతో పిచ్చిగా దిక్కులు చూస్తున్నాడు. పైలట్ ఎంతో సమర్థవంతంగా మరెంతో సాహసోపేతంగా విమానాన్ని రన్వే మీద దించాడు. అంతా అపనమ్మకంగా చూశారు. విమానం సురక్షితంగా ల్యాండ్ అయిందని గమనించి వెర్రి సంబరంతో ఊగిపోయారు. ఆనందం పట్టలేక కేకలు పెట్టారు. మనకేం కాలేదు, మనం బ్రతికాం, మనం బ్రతికే పిచ్చిగా అరుస్తూ డోర్ దగ్గరికి పరిగెత్తాడు ఆకాశమూర్తి. అంతా దేవుడు దయ, దండాలు పెట్టింది వసుంధర. విమానం ఆగటం ఆలస్యం అంతా త్రోసుకుని మరీ దిగారు. నేల మీద కాలు పెట్టాక మదానందంతో చిందులేశారు. తనను తాను గట్టిగా గిల్లుకున్నాడు ఆకాశమూర్తి. నిజమే, నిజంగా నిజమే, మనకేం కాలేదు వసు, మనకింకా భూమి మీద నూకలున్నాయి. God is great. అవునండి, ఏ జన్మలో చేసిన ఏ పుణ్యమో మనల్ని ఇలా కాపాడింది. అంతేనేమో, ఏదో అనుకుంటాం, మనకు మనమే గొప్పవాళ్ళం అనుకుంటాం, కానీ దేవుడున్నాడు వసు, దేవుడున్నాడు అంటూ తనకు తాను ధైర్యం చెప్పుకుంటున్న భర్త వంక వింతగా భయంగా చూసింది వసుంధర. ఇక నుంచైనా పాడు పనులు మానేయండి, సంపాదించింది చాలండి, బుద్ధొచ్చింది మానేస్తాను, బతుకుంటేనేగా డబ్బు కీర్తి ఆస్తి అంతస్తు, బుడగలా పేలిపోతే ఏమీ ఉండదు, ఏదీ ఉండదు, అసలు నేననే వాణ్ణే ఉండను బావురుమన్నాడు ఆకాశమూర్తి దుఃఖోద్విగ్నుడై గజగజ వణికిపోతున్నాడు. అమంగళం మాటలు మాట్లాడకండి, మీకేం కాదు. నాకేం కాకూడదు, నూరేళ్లు బతకాలి, నేను చావకూడదు, బతకాలి ఎలాగైనా సరే. అతడింకా ఆ షాకు నుంచి తేరుకోలేకుండా ఉన్నాడు. అతడి రక్తనాళాల్లో భయం ప్రవహిస్తూనే ఉంది. ఏదో తెలియని మదన, అలజడి, ఆందోళన మనస్సును మెలితిప్పుతూనే ఉంది. అతడి పరిస్థితి చూసి తల్లడిల్లిపోయిందామె. దేవుడే మనకు రక్ష, దేవుడి మీద భారం వేసి ధైర్యంగా ఉండండి అంది అతడి నడుం చుట్టూ చేతులేసి గట్టిగా పొదివి పట్టుకుని హెచ్చు స్వరంతో. అతను మాట్లాడలేదు. పాపపాశం ఏదో వెంటబడి తరుముతున్నట్టుగా వేగంగా అడుగులేస్తున్నాడు. ఊగిపోతూ ఉద్రిక్తుడవుతూ చుట్టూ భయం భయంగా చూస్తున్నాడు. భర్తకేమైందో అని తల్లడిల్లిపోతూ అనుసరించింది వసుంధర. అతడికిప్పుడు అర్జెంటుగా ధైర్యం కావాలి, భరోసా ఇవ్వాలి. ఎవరు ఎవరిస్తారు? అంత అయోమయంగా ఉంది ఆమెకి. ఎయిర్పోర్ట్లోకి వెళ్ళారు. అక్కడ ఒక స్వామీజీ కనిపించారు. అతడి కళ్ళు మెరిశాయి. అమాంతం వసుంధర చేతుల్ని విడిపించుకుని పరుగులాంటి నడకతో వెళ్ళి ఆయన ముందు వాలిపోయాడు ఆకాశమూర్తి. ఆయన పాదాలు గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తూ, నాకు బుద్ధొచ్చింది, ఇక నుంచి మంచి పనులే చేస్తాను, మాయలు మోసాలు చెయ్యను, నాకు బుద్ధొచ్చింది, నూరేళ్లు చల్లగా బతికేలా నన్ను ఆశీర్వదించండి స్వామి, నూరేళ్లు అంటూ కన్నీటితో అర్థించాడు. దారి తప్పి తిరిగి వచ్చిన లేగదూడ వంక చూసిన గోమాతలా చూశారు స్వామీజీ. నువ్వు మొదట స్థిమితపడాలి, అధిక ధన తాపత్రయం తగ్గించుకోవాలి, లభించిన దానికి సంతృప్తి చెందాలి, అందుకు మనోబలం మనశ్శాంతి కావాలి, అవి జీవన యాగం వల్ల సంప్రాప్తిస్తాయి.
ఆ యాగం చేస్తాను స్వామి, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఉద్విగ్నుడయ్యాడాయన. నవ్వారు. ప్రతీది డబ్బుతో తూచి ఆలోచనల్ని విడిచిపెట్టు, డబ్బుకు ఆవల ఉన్న జీవితం మీద దృష్టి పెట్టు. అలాగే స్వామి, చెంపలు వాయించుకున్నాడు. ఈ మార్పు, ఈ పరివర్తన క్షణికం కాకూడదు. అది నీ ఈ ఉద్వేగ స్థితిలో పాటే చల్లబడిపోకూడదు. మంచి ఆలోచన, మంచి మాట, మంచి పని, ఈ మూడు నీ జీవన యాగానికి ప్రధాన సమిధలు కావాలి. అప్పుడే నీ జీవితం, జీవనయాత్ర సఫలమవుతాయి. గుర్తుంచుకో. కళ్యాణమస్తు. ఆయన మాటలు ఎండిన గుండెల మీద పన్నీటి జల్లులా కురిసి ఎంతో సాంత్వన కలిగించాయి, భరోసా చిక్కించాయి. జ్ఞాననేత్రమేదో తెరుచుకున్నట్టుగా అనుభూతించాడు ఆకాశమూర్తి. చిద్విలాసంగా నవ్వారు స్వామీజీ. అదండి కథ. చూసారా ఎంత అసలు ఎంత ధర్మ అధర్మంగా ఎటువంటి బిజినెస్ చేశాడు ఆయన. ఎంత డబ్బుల కోసమే ఎంతో కల్తీలు చేసిన నెయ్యినిచ్చి వాటినిచ్చి పిల్లల్ని ఆరోగ్యాలు ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎంత చేసిన అతను విమానంలో జరిగినటువంటి ఆ పరిస్థితిలో నేను చనిపోతానేమో, నేను బతకనేమో అని చెప్పని ఎంత ఆరాటపడ్డాడో చూడండి. ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు జీవించిన వాడే అంత బాధపడుతూ ఉంటే అంత చిన్నారుల మీద నువ్వు చేసిన ప్రయత్నం ఇంకా వాళ్ళు మొగ్గ తొడగలేదు, కనీసం ఒక పువ్వు పూయలేదు, వాళ్ళ జీవితం కనీసం విరియలేదు. నువ్వు ఆ పిల్లల మీద ఆ నెయ్యి అన్నీ తినిపించి ఏం కాదని చెప్పని భార్య చెప్తున్నా వినకుండా నువ్వు వ్యాపారం చేసి ఈ రోజున నువ్వు చనిపోదామనే పరిస్థితికి వచ్చేదానికి నువ్వు ఎన్ని ఆలోచనలు చేస్తున్నావు, ఎన్నిసార్లు దేవుణ్ణి మొక్కుకున్నావు. ఎప్పుడూ మొక్కని వాడు దేవుణ్ణి మొక్కుతున్నాడు. చూసారా, దేవుడు అందరినీ మార్చాలనే ప్రయత్నం చేస్తాడు, చేస్తూనే ఉంటాడు. కానీ కొంతమంది గ్రహిస్తారు, కొంతమంది గ్రహించరు. అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఏం చేస్తాడంటే ఈ గ్రహించని వాళ్ళకి ఇలాంటి ఆటుపోట్లు అవి చూపిస్తాడు. ఆయనకి చూపించినప్పుడు ఏంటంటే ఆయన ఆ యొక్క ఎక్స్పీరియన్స్, ఆ అనుభవంతో ఆయన బయటికి రాగలుగుతాడు. అది భగవంతుడు అన్ని విధాలా అందరికీ సాయం చేయాలనే చూస్తాడు. కానీ కొంతమందికి లేట్ అవుతుంది, కొంతమందికి ముందు అవుతుంది, అంతే తేడా. అది మన పూర్వజన్మ సుకృతం కావచ్చు, అదృష్టం కావచ్చు, ఏ రకంగా అయినా కావచ్చు. Thank you, thank you very much. ధన్యవాదాలు.